Hi everyone, Shekar dairy farm దగ్గర గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఎన్ని గేదెలు ఉన్నాయి, పాలిచ్చే గేదెలు ఎన్ని ఉన్నాయి, నిండు సూడి గేదెలు ఎన్ని ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయో అన్న ఒకసారి ఇన్ఫర్మేషన్ చెప్పండి అన్న.
నమస్తే అన్న, మా డైరీ వచ్చి చంద్రశేఖర్ డైరీ ఫామ్. మన ఊరి పేరు వచ్చి కా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం. మన దగ్గర మూడు వందల అరవై రోజులు పాడి గేదెలు ఉంటాయి. మన దగ్గరకు వచ్చి ఏ ఏ క్వాలిటీ ఉంటాయో, ఏ ఏ రకాలుగా ఉంటాయో అన్నీ చూదిరిగిన ఒకసారి రండి.
చెప్పండి అన్న.
ఇది డెలివరీ అయ్యింది.
డెలివరీ అయిపోయింది.
ఇప్పుడు ఐదు ఐదు అవుతుంది. ఎనభై ఐదు వేలు పడుతుంది.
ఓకే,
ఎనభై ఐదు వేలు పడుతుంది డెలివరీ అయ్యింది ఇది.
ఎన్ని అవుతుంటుంది అనేది?
ఎన్ని థర్డ్ లాక్టేషన్ అన్న, మూడో ఈత.
థర్డ్ లాక్టేషన్. ఓకే.
ఇది డెలివరీ అయిందన్న, తులసూరు పడ్డది. ఇది అయితే తొంభై ఐదు వేలు పడుతుంది. ఇది ఎప్పుడైంది నాలుగు నాలుగు అవుతుంది, నాలుగు లీటర్లు అవుతుంది. ఇది వచ్చి డెలివరీ అయిందన్న, వారం అయింది డెలివరీ అయ్యి. ఇప్పుడైతే ఒక పొద్దున ఐదు సాయంత్రం ఐదు అలాగా పది పదకొండు ఆ రేంజ్లో పిండుతుంది పాలు. ఇది ఇది వచ్చి లక్ష అవుద్ది.
అని ఇక్కడ ఎన్ని పాలు చూసుకునే వాళ్ళు ఎన్ని పూట్ల పాలు చూసుకోవచ్చు అన్న?
ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ రెండు రోజుల నుండి పాలు రెండు పూటలు రెండు రోజులు నాలుగు రోజు నాలుగు పూటలు పాలు చూసుకుని దగ్గర నుండి పాలు చూసుకుని ఎక్కించుకెళ్తే మాకు బాగుంటుంది. అంటే రూమ్ అరేంజ్మెంట్, ఫుడ్ అరేంజ్మెంట్ అన్నీ నేను చేస్తాను. మీరు మీరు ఇబ్బంది పడవద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీరు డైరెక్ట్గా వచ్చి రెండు రోజులు ఇక్కడ ఉండి పాలు అన్నీ చూసుకొని అన్నీ బాగుంటేనే తీసుకెళ్ళండి. మీరు దళారులను ఎవరిని తీసుకురావద్దు. డైరెక్ట్ నా స్క్రీన్ మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, చంద్రశేఖర్ డైరీ ఫామ్ అని ఉంటుంది మామూలుగా, నా నెంబర్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు రండి. మీరు వస్తే ఎనభై వేలు కానించి లక్ష ముప్పై వరకు ఉంటుంది మన దగ్గరికి. అది ఏ అంటే మీరు బ్రోకర్లను ఎవరిని తీసుకొచ్చినా నేను ఎనభైకి ఇచ్చి గేదె లక్ష అవుద్ది మీకు, లక్షకి ఇచ్చింది లక్ష ఇరవై వేలు అవుద్ది, లక్ష ఇరవై లక్ష ముప్పైకి ఇచ్చి గేదె లక్ష యాభై లక్ష అరవైకి అవుద్ది. అంతే. వాళ్ళని మీరు తీసుకొస్తాం వల్ల మీకే ఇబ్బంది. గేదెని అయితే క్వాలిటీ ఉంటుంది, మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. మన దగ్గర అయితే బేరం వేస్తారు మామూలుగా, అయితే వాళ్ళు కమిషన్ ఎక్కువైపోరు. ఎందుకు మీరు ఎవరికైనా వెళ్తే డైరెక్ట్ మీరు వస్తే ఎనభై వేలు కానించి, మీరు డైరెక్ట్ అంటే ఎనభై వేలు కానించి లక్ష ముప్పై వరకు ఉంది. లక్ష యాభై గేదె ఇక్కడ ఎక్కడా లేదు. అయితే ఈ లక్ష ఇరవై లక్ష ముప్పై చేసి గేదెలే లక్ష యాభై వేలకి మీరు కొనుక్కొని కొంటున్నారు, లక్ష యాభై కొంటున్నారు, లక్ష అరవై వేలు కొంటున్నారు. అది ఎందువల్ల అంటే పక్కన ఉన్న బోకర్ల వల్ల మామూలుగా మీరు అంత రేట్లు కొంటున్నారు. అంత రేట్లు కొనవద్దు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా జాబ్ రాలేని వాళ్ళు, వీళ్ళు యువత యువత కొత్తగా డైరీ ఫామ్ మెయింటైన్ చేద్దామని దీంట్లో దిగుతున్నారు. వాళ్ళు తెలిసి తెలియని మా దాంతో ఏం చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక నలుగురికి ఐదుగురు చేస్తున్నారు. అందులో కొంతమందికి డైరీలు లేవు. ఆ డైరీలు లేని వాడు వచ్చి మామూలుగా మేము ఇచ్చేస్తామండి, ఎందుకు ఇచ్చేస్తామండి అని చెప్పి మామూలుగా వీడియోలు పెడతాం, చేయడం జరుగుతుంది. తీరా గేదెలు ఇక్కడ ఇక్కడికి వచ్చాక ఏంటి గేదెలు అంటే అమ్మేశారండి, అవి లేవండి, మీరు రాలేదు అని అంటారు. మనది అలా ఉండదు. మన దగ్గర ఉన్నదే డైరెక్ట్ వీడియో కాల్లో చూపిస్తాను. మీరు డైరెక్ట్ రండి, డైరెక్ట్ వచ్చి మీరు తీసుకోండి. ఈ ఎటువంటి బాక్స్ చేయొద్దు. లక్ష ముప్పై వేలు కంటే ఎక్కడా లేదు, ఇక్కడ గేదెలు ఎక్కడా లేవు మా జిల్లాలోనే. అంటే లక్ష ముప్పై వేలకి ఇచ్చి గేదె లక్ష అరవై వేలు అవుతుంది మీకు బోకర్ వాళ్ళు. అది అది చూసుకొని మీరు చేసుకొని డైరెక్ట్ రండి. డైరెక్ట్ వస్తే ఎనభై వేలు కానించి, నేను చెప్తున్నా ఇప్పుడు అయితే రేట్లు బాగా తక్కువగా ఉన్నాయి. ఎనభై వేలు కానించి లక్ష ముప్పై వరకు ఉంది గేదె.
ఇప్పుడు పాడి గేదె అంటే ఏమైనా అడ్వాన్స్ ఏమైనా ఇవ్వాలా లేకపోతే పాలు డైరెక్ట్ చూసుకోవచ్చా? ఏమి ఇవ్వకుండా?
వంద రూపాయలు ఇచ్చి బాగా బేరం చేసుకోండి. రూమ్ని అంటారు నేనే కడతాను, భోజనాలు నేను ఇప్పిస్తాను, రెండు రోజులు ఉండండి, పాలు చూసుకోండి, అన్నీ బాగుంటేనే తీసుకెళ్ళండి. వంద ఇచ్చి ఆదాయాన్ని అనిపించుకోండి అంతే, ఎక్కువ డబ్బులు వద్దు.
ఉమ్,
కొంతమంది ఏం చేస్తున్నారంటే అరివిప్పించేస్తాను రండి అని అంటున్నారు. అరివిప్పించేస్తాను రండి అని అంటే మీరు తెలిసి తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారంటే అరివిస్తున్నాం కదా మనం అక్కడికి వెళ్ళాక చూసుకుందాం మామూలుగానే, ఎందుకని మామూలుగా వచ్చేసి అలాంటి మాయ మాటలు పడుతున్నాను. అరివి ఇవ్వడానికి నీ మొహం నా మొహం అన్నది ఎవరికి తెలియదు. రెండు మూడు సార్లు వచ్చి ఉన్నాను అనుకోండి, నమ్మకంగా మేము తోలుతాం. మీరు ఎవరో తెలకుండా ఫస్ట్ అరివిమ్మనంటే ఆడేంటంటే మోసగాడు కాబట్టి అరివిస్తాను రమ్మంటాడు. అంటే లక్ష రూపాయలకి లక్ష నలభై వేలకి వేస్తాడు. అందువల్ల నలభై వేలు గేదె కాడ నలభై వేలు ఎక్స్ట్రా అవుతుంది మీకు. ఆ మాటలు నమ్మొద్దు. మీరు డైరెక్ట్ కొనుక్కోండి. నలభై వేలు ఎస్టీ ఎక్స్ట్రా కొనుక్కుంటాం ఎందుకు? అది నలభై వేలు తగ్గించుకుని లక్ష కొనుక్కోండి గేదెని, ఎందుకు మీకు అది అరివిస్తున్నాడని రమ్మన్నా అని వచ్చి మోసపోవడం ఎందుకంటే అది వచ్చాక మళ్ళీ సమాధానం చెప్పడాడు. ఎందుకు మీరు డైరెక్ట్ రండి. ఎనభై వేలు కానీ లక్ష ముప్పై వరకు ఉంటుంది. అదే గేదె బయట ఎక్కడైనా సరే లక్ష యాభై, లక్ష అరవై, లక్ష డెబ్బై కూడా చెప్తారు ఆ గేదెని.
ఉమ్, ఉమ్,
అది మీ నా షెడ్లోకైనా సరే ఎవరైనా బోకర్ని తీసుకొచ్చారనుకోండి, అదే గేదెని ఆ రేట్ చెప్పింటారు వాళ్ళు. అన్న నువ్వు వీడియోలో ఇలా చెప్పావన్నా మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఇలాగే చెప్తున్నాను. నువ్వు డైరెక్ట్ వస్తే నేను చెప్తాను. నువ్వు డైరెక్ట్ రాకుండా మామూలుగా ఎవరైనా బోకర్ని తీసుకొని వస్తున్నావు, ఆ బోకర్ ఏం చేస్తాడు, ఆ కమిషన్ కోసం మామూలుగా చెప్తాడు, అది చేస్తాడు, అదే నమ్ముతారు. అది వద్దు. మీరు కొనుక్కుంటున్నారు, కొత్తగా యువత మొదలెట్టుకుంటున్నారు, డైరెక్ట్ రండి. ఏమైనా పదిహేను రోజుల వరకు గ్యారంటీ ఉంటుంది. ఏమైనా పాలు దగ్గర మై కానీ సన్ను తేడా వచ్చినా రీసర్వీస్ చేసుకుంటాను. ఏంటంటే నా మాకం ఇది, నా గేదెలు ఉన్నాయి, అంతేగాని బోకరికి సమాధానం కూడా చెప్పడు మీకు. రండి నేను ఇక్కడ లేనండి, అక్కడ ఉన్నాను, అక్కడ ఉన్నాను అంటాడు. ఆ గొడవ లేదు. నా వ్యాపారం మూడు వందల అరవై రోజులు డైరెక్ట్గా ఉంటుంది. మీరు డైరెక్ట్గా వచ్చి చూసుకొని రెండు రోజులు ఉండండి, పాలు చూసుకోండి. ఒకవేళ ఏమైనా తేడా పాడ వచ్చినా ఒక పాలు దగ్గర రండి, మళ్ళీ ఇంకో దాన్ని మార్చిస్తాను. మీరు ఇబ్బంది పడవద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు.
ఓకే.
అది మీరు బోకర్లు మాత్రం తీసుకురావద్దు, మీరు డైరెక్ట్ రండి.
ఉమ్,
లక్ష ఎనభై వేలు కాడి నుంచి లక్ష ముప్పై వరకే ఉంది గేదె. లక్ష యాభై, లక్ష అరవై కొంటున్నారు తెలిసి తెలియని వాళ్ళు, మీరు ఇబ్బంది పడతారు అంతే.
ఉమ్.
ఇది కూడా మన క్వాలిటీ.
ఎట్లా నిండు సుడిది అనేది
శివుడు అన్న రేలరా,
ఎన్ని రోజులు అన్న దీనికి టైం?
ఇది ఇంకా నాలుగు ఐదు రోజులు డెలివరీ అవుద్దన్న.
ఎక్స్పెక్టేషన్ ఎన్ని ఎన్ని వచ్చు అన్న నీ అంచనా ప్రకారం?
ఒక పద్నాలుగు లీటర్లు వద్దన్న, ఏడేడు పద్నాలుగు లీటర్లు అవుతుంది.
ఏడేడు చూసుకోవచ్చు, ఏడేడు సెవెన్ లీటర్స్ పూట ఒక ఏడు రోజుకు పద్నాలుగు.
అండర్ క్వాలిటీ కూడా చూసుకోమను.
ఉమ్,
పద్నాలుగు లీటర్లు అంటే పద్నాలుగు లీటర్లు బయట ఇంకోళ్ళు ఎవరైనా బాక్రేజ్ పడితే పది పది అని చెప్తారన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
పది పది లీటర్లు ఇచ్చేది ఉండదు. పద్నాలుగు లీటర్లు మనం లెక్కేసుకున్నామంటే మనకు అండర్ క్వాలిటీ పద్నాలుగు లీటర్లు ఇవ్వాలంటే అండర్ క్వాలిటీ ఉండాలి. అన్న నువ్వు ఎలా చెప్తున్నావు, అన్ని లీటర్లు ఎలాగ ఇస్తాయని కొంతమంది అడుగుతున్నారు.
ఉమ్,
మనకు ఏంటంటే పాలు ఇవ్వాలంటే కింద అండర్ క్వాలిటీ కూడా మనకు బాగుండాలి.
ఉమ్,
అండర్ క్వాలిటీ ఉందంటే ఓహో దీన్ని పెట్టి మనకు అవద్దు అన్న నమ్మకం మనకు ఉంటుంది.
ఉమ్.
అంతేగాని మామూలుగా కింద కొట్టలేని పాలు ఇవ్వాలంటే ఇవ్వదన్న.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు
ఎంత పడవచ్చు అన్న ఇది రేటు?
ఇది లక్ష పదిహేను వేలు, లక్ష ఇరవై వేలు పడుతుంది అన్న.
లక్ష ఇరవై వేలు పడుతుంది.
లక్ష ఇరవై వేలు అవుద్ది. ఇదే గేదె మామూలుగా మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్నా మామూలుగా రెండు లక్షల పదివేలు గడ చెప్తారు గేదెని.
ఉమ్.
గేదె అండర్ క్వాలిటీ ఏంటి, మెత్తనేటి.
అని ఇప్పుడు ఒకవేళ రైతులు తీసుకుపోయిన తర్వాత ఫెయిల్ అయితే ఎటువంటి సినారియోలో గేదెలు ఫెయిల్ అవుతాయి అన్న? పాలు అంటే ఇక్కడ చూపించిన పాలు అక్కడికి అక్కడ రాకపోతే దానికి గల కారణాలు ఏంటన్న? అంటే ఇక్కడైతే చూసి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడే రెండు పూటలు చూసుకున్న తర్వాత మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత ఒకవేళ ఇవ్వకపోయింది అనుకో, దానికి రీజన్ ఏంటంటే వాళ్ళు ఫుడ్ సరిగా పెట్టకపోవడం వల్ల ఫెయిల్ అవుతుందా, లేకపోతే ఎటువంటి సినారియోలో ఫెయిల్ అవుతుంది అన్న గేదె?
నేను నా దగ్గర ఎప్పుడు ముప్పై నలభై సాల్తీలు ఉంటాయి అన్న.
ఉమ్,
ముప్పై నలభై సాల్తీలు ఉన్న నలుగురు మనుషులు చేస్తుంటారు మన దగ్గర.
ఉమ్,
చేస్తున్నా ఇలా దగ్గరుండి నేను అన్ని చూసుకుంటూ ఉంటాను.
ఉమ్,
అలాగా మనం డైరీ పెట్టి వాళ్ళు లేబర్ మీద వదిలేయకుండా, ఒక బీహార్ రోడ్డు మీద వదిలేయకుండా మనం దగ్గరుండి చూసుకోవాలి.
ఉమ్,
పైన టైంకి దానికి దానా పెడుతున్నాడా, నీళ్ళు పెడుతున్నాడా, క్లీన్ చేస్తున్నాడా, ఆ టైం మెయింటెనెన్స్ బాగుందా లేదా అని మనం దగ్గరుండి చూసుకుంటే కంపల్సరీ సక్సెస్ అవుద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ ఆడి పిండుతాడు, ఆడి చూస్తాడని ఆడి మీద వదిలేసాం అనుకోండి, బీహార్ వాళ్ళకి ఏమైందంటే ఆడి అక్కడితో పోతాడు.
ఉమ్,
మనం పెట్టుబడి పెట్టుకున్నాడు, మనం మనం దగ్గరుండి చూసుకొని జాగ్రత్త చేసుకుంటే బాగుంటుంది అది అన్న. అంటే మనుషుల మీద లేబర్ మీద మాత్రం పెట్టవద్దు.
ఉమ్,
నేను నడపగలను, నేను దగ్గరుండి చూసుకోగలను, వాళ్ళు లేకపోయినా నేను చేయగలను అన్న కాన్ఫిడెన్స్ ఉంటేనే డైరీలో దిగండి, లేకపోతే వద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మీరు ఇబ్బంది పడవద్దు. మేము ఏంటంటే ఇక్కడ అమ్ముతాం, మళ్ళీ వెళ్ళిపోతారు, మామూలుగా పదిహేను రోజులు ఇరవై రోజులకి చేసే మామూలుగా ఉంటుంది. ఆ తర్వాత రెండు నెలలు మూడు నెలలు పోయాక మామూలుగా మీరు చేయబోరం కూడా దెబ్బతింటారు.
ఉమ్,
ఒకవేళ ఆ ఇబ్బంది మాత్రం పడవద్దు, మీరు డైరెక్ట్ చూసుకోండి అంతే.
ఉమ్,
ఏ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈయన పదిహేను రోజుల వరకు నేను ఉంటాను, నేను ఉంటాను.
ఉమ్,
ఏం తేడా పాలు వచ్చినా, పాలు తక్కువ వచ్చినా, ఒక మై వచ్చినా రీసర్వీస్ చేసుకుంటాను.
ఉమ్,
అంటే నేను ఇచ్చిన గేదెని మీ నేను మళ్ళీ తీసుకుంటాను, మళ్ళీ తీసుకొని మళ్ళీ మీకు ఇవ్వడం జరుగుతుంది, ఇంకో గేదెని ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్,
అంటే ఒకటే ఉండదు మన దగ్గర, మన దగ్గర ఎప్పుడు ముప్పై నలభై సాల్తీలు ఉంటాయి.
ఉమ్, ఉమ్.
అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి మామూలుగా.
ఓకే, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
జాయిగా
హెవీ సైజ్ ఉంది గేదె అయితే ఇది. అని ఎట్లా సైజులు ఉంటేనే పాలిస్తాయా లేకపోతే సైజు?
సైజు అండర్ క్వాలిటీ కూడా ఉండాలన్న. సైజు ఉన్న మాత్రాన పాలు ఇచ్చేస్తాయి అన్నది అది భ్రమ.
ఉమ్, ఉమ్,
సైజు కాదు, క్వాలిటీ ఉండాలన్న. అలాగే అండర్ క్వాలిటీ ఉంటే మనకు పాలు కూడా ఉంటాయి, పాలు ఉండడం.
ఉమ్,
అండర్ క్వాలిటీ లేని పాలు ఎక్కడ ఉంటాయి అన్న?
ఉమ్,
కింద అండర్ క్వాలిటీ కూడా బాగుండాలి, అలా పంచిపెట్టినట్టు ఉండాలి.
ఓకే. ఉమ్,
రెండో ఈత మనం యూత్ చెప్పవలసింది ఏంటంటే మనం డైరీ ఫారం ఫారం పెట్టవలసి ఉన్న వాళ్ళు రెండో ఈత బట్టలు తీసుకుంటే మనకి ఒక ఐదు ఆరు సంవత్సరాలు మనం మార్చవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే దాని మీద మనం పెట్టుబడి ఎట్ని పెట్టుబడి తీయాలా, నెక్స్ట్ మామూలుగా దాని రొటేషన్ తీయాలా. అంటే మీకు పది రూపాయలు మిగిలితేనే మాకు పది రూపాయలు మళ్ళీ వచ్చి కొనడానికి అవకాశం ఉంటుంది.
అవును.
అంతేగాని ఫస్ట్నే నాలుగు ఈతలు ఐదు ఈతలు గేదెలు కొనవద్దు మీరు.
ఉమ్,
మీరు ఎప్పుడు కొనుక్కున్నా ఇలా రింగ్ క్వాలిటీ కొనుక్కోండి, ఇలా చిన్న బుర్రలు ఉండాలి మామూలుగా.
ఉమ్, ఉమ్,
ప్రతి గేదె పీకి రెండు బాగుండాలి. అన్ని ముర్రా గేదెలు గిరా గేదెలు నాటు గేదెలు కొనుక్కొని ముర్రా గేదెలు అంటున్నారు, అంతంత ఉండకూడదు అన్న.
ఉమ్,
అండర్ క్వాలిటీ చూడండి, ఇది ఒక ఆరు ఆరు పన్నెండు లీటర్లు అవుతుంది, ఇది పన్నెండు లీటర్లు అవుద్ది.
ఉమ్. ఈనింది అనేది?
ఇంకేం లేదు, ఇంకా ఇంకా నాలుగు రోజులు ఉంటుంది డెలివరీ అవ్వడానికి. అండర్ క్వాలిటీ చూడండి ఎలా ఉందో అప్పుడే గేదె పీకి.
ఉమ్. ఇది చెప్పండి.
ఇదేమో జఫరాబాదీ క్రాసింగ్ అన్న, జఫరాబాదీ క్రాసింగ్ పెయ్య, రెండే పళ్ళు వేసింది పెయ్య.
ఇది ఇది ఉమ్, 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 ఉమ్.
పద్నాలుగు లీటర్లు పాలు వద్దన్న.
ఎన్ని రోజులు ఉందన్న టైం?
పది రోజులు ఉందన్న ఇంకా టైం, పది రోజులు ఉంది ఇంకా టైం.
పది రోజులు ఉంది.
గేదె పై చూడండి సన్న ఎడమ చూడండి ఎలా ఉన్నాయి, సన్న ఎడమ అది సన్న తీరు అలాగ ఉండాలన్న.
ఉమ్, ఉమ్,
అన్ని పిండాలు మన పిండకం అయితే అంత సన్ను ఉండాలన్న.
ఉమ్.
అంత సన్ను ఉంటే బొట్టనీళ్ళు అంత దారపడుతుంది.
దాని క్వాలిటీ అండర్ క్వాలిటీ అది చూడండి మామూలుగా. ఇది ఇంకా పదిహేను రోజులు ఉంటుంది అన్న ఈ గేదె. ప్రతి దానికి ఇలా బుర్రలో సోకు ఉండాలన్న.
ఉమ్.
ఒరిజినల్ ముర్రా ఏంటంటే బుర్ర సోకు ఉండాలి. అలాగా సన్నేయడం చూడండి అన్న. ఇంకా పదిహేను రోజులు ఉంది టైం.
ఓకే.
ఇంకా పదిహేను రోజులు ఉంది. ఇదైతే ప పదిహేను లీటర్లు వద్దన్న. ఇది ఇంకా పదిహేను లీటర్లు వద్దు. ఇంకా పది రోజులు ఉంది టైం.
ఎంత పడుతుంది అనేది?
ఇది లక్ష లక్ష పది ఆ రేంజ్లో పడుతుంది అన్న.
ఉమ్. ఇది ఈంతుందా?
ఇదైతే ఇప్పుడు డెలివరీ అవుతుంది అన్న.
ఉమ్.
డెలివరీ అవుతుంది, లక్ష రూపాయలు పడుతుంది.
ఎన్ని అవ్వచ్చు అన్న అంచనా ప్రకారం?
ఇది పన్నెండు అవుద్ది అన్న.
పన్నెండు అవుతుంది.
పన్నెండు అవుద్ది. రెండు ఈత పట్ల మామూలుగా చూడండి మొత్తం అన్నీ చూడండి, మొత్తం నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. ఇలా పెద్ద గేదె మీద తీసమ్మా. పెద్ద గేదె పెద్ద గేదెని దీని అది దీని ఉంటాయి దీని అని తీసుకురమ్మని అని పట్టుకోమని అది తీసుకురా.
చూసుకోవచ్చు గేదె. ఇక్కడ ఉండడానికి కూడా ఉందన్న, ఎవరైనా వస్తే ఒక రెండు పూటలు ఉండి పాలు చూసుకుని.
రూమ్ ఇక్కడ అంటే నా దగ్గర డైలీ చాలా మంది వస్తున్నారు.
ఉమ్.
మీకు ఆ విధంగా హోటల్లో ఉన్నా నేనే దగ్గర ఉండి హోటల్ నుంచి తీసుకొస్తాను నేను.
ఆహా, హోటల్ హోటల్లో ఉండి హోటల్ నుంచి.
మీరు ఇక్కడ అంటే ఈ పేడకి దోమకి మీరు ఇబ్బంది పడవచ్చు.
ఉమ్.
నేను రూమ్ కూడా తీసి నేను దగ్గర ఉండి వేస్తాను.
ఉమ్.
మీరు ఎటువంటి ఇబ్బంది పడవద్దు. దగ్గరుండి రెండు రోజులు మాత్రం మా మీద దయించి రెండు రోజులు దగ్గరుండి పాలు చూసుకొని అన్నీ చూసుకొని మేము మేము పెట్టే ఫ్రీడాన ఫీడ్ ఇదిగో మొక్కజొన్న వేస్ట్ ఇది కంకి.
ఉమ్. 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 ఓకే.
అదే మిషన్ తోటి ఆడిసి చేస్తాం. అంటే మిషన్ వల్ల ఏంటంటే మనకి గడ్డి ఆట వస్తుంది అన్న.
ఉమ్.
ఆ కట్టడం వల్ల ఏంటంటే మనం ఎక్కువ గడ్డి తెచ్చామనుకో అన్న అలా పడిచేస్తాం. పడిచేస్తే ఏం చేస్తామంటే కొద్దిగా తిని కొద్దిగా జల్లేస్తుంటుంది, అది వేస్ట్ ఎక్కువ వెళ్ళిపోతుంది.
ఉమ్. ఓకే.
అదే కటింగ్ మిషన్ ఉందనుకో, కటింగ్ కటింగ్ మిషన్ వల్ల మనకు ఉపయోగం ఏ ఉన్నది ఏంటి అన్నది నేను చెప్తున్నాను
వేస్టేజ్ ఎక్కువ కాదు.
చెప్తున్నాను కటింగ్ మిషన్ వల్ల వేస్ట్ అవ్వదు.
ఉమ్.
మనం ఎంత ఆడేసినా దీంట్లో తొట్లో ఉంటుంది, శుభ్రం తినేస్తే.
ఉమ్. ఉమ్.
ఒకవేళ తగులు మిగిలి మిగిలిపోయినా అనుకో అన్న, సాయంత్రం సాయంత్రం నైట్ వదిలేస్తే శుభ్రం లాగేస్తాయి, వేస్ట్ అవ్వదు.
ఉమ్. ఉమ్.
అందువల్ల ఎంత తెచ్చుకున్నదో అంత ఉబడంగా ఉంటుంది.
ఉమ్.
గేదె కాడ కూడా నీట్నెస్ బాగుంటుంది అన్న.
ఉమ్.
అంటే మన గడ్డి తెచ్చామనుకున్న గేదె అంత లెక్క జల్లుతుంటుంది, చిరాకు ఉంటుంది.
అవును. ఉమ్. ఉమ్.
ఇదే మొక్కుందనుకున్న శుభ్రం నాకేస్తుంది. ఏమైనా కొద్ది పొట్టినా వాటరింగ్ చేసే లోపల శుభ్రం క్లీనింగ్ అయిపోతుంది, నీట్గా ఉంటుంది అన్న.
ఉమ్.
ఇది కూడా గేదె పేరు మామూలుగా చేస్తున్నారు. క్వాలిటీ అండర్ క్వాలిటీ ఎలా ఉండాలన్నా మామూలు సైజ్ ఆ సైజు ఉండాలా.
ఉమ్.
మన పాలు అవ్వాలంటే మనకు ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవ్వాలంటే ఈ సైజు ఉండాలన్న. ఇది వచ్చి లక్ష పాతి వేలు వద్దన్న గేదె.
ఉమ్.
అదే మీరు డైరెక్ట్ వస్తాయన్న, లేకపోతే మీరు ఎవరు తీసుకొచ్చినా రెండు లక్షలు చెప్పాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
అలాగే చెప్పింటారు వాళ్ళు.
ఆ.
వాటర్ పోయమ్మా, పానీ దే పానీ దేకే పానీ దేకే.
జస్ట్ మీరు తౌడు నీళ్ళు పెడతారా ఇక్కడ? ఏం పెడతారా?
అవునన్న, కొద్దిగా గోలు అంటే కొంతమంది ఏంటంటే దానాలు అవి పెడతారు కదన్న, దానా తినాలి. ఇప్పుడు కొన్నాటికి దానా అలవాటు ఉంటుంది.
ఉమ్.
అలా గోలు అలవాటు చేసాం కన్నా దానా మర్చిపోకుండా మనం ఏం పెట్టినా తినేస్తాయి.
ఉమ్.
ఆ గోలులో కొద్దిగా తౌడు, కొద్ది మినప చెక్కు అలా పెట్టుకుంటే అలాగ అలవాటు ఉంటుంది అన్న.
ఉమ్. ఉమ్.
అలవాటు మర్చిపోకుండా ఉంటాయి.
ఉమ్.
సైజు ఏవి సైజు ఉంటాయన్న మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. రెండే ఐదు పాటు ఉంటుంది. మీకు రేపు పదే పది సార్లు చెప్తున్నా, ఎనభై కానించి లక్ష ముప్పై వరకు ఉంటుంది మనకి గేదె. మీరు ఏ బోకర్లు తీసుకొచ్చినా ఎక్కువైపోద్ది. నెక్స్ట్ ఇదే గేదె మామూలుగా మన దగ్గర ఈ రేట్లో నేను లక్ష యాభై వేలు గేదె ఇక్కడ లేవు.
ఉమ్.
మీరు బోకర్లు తీసుకొస్తాం వల్ల లక్ష యాభైకి లక్ష అరవైకి కొంటున్నారు.
ఓకే.
అదేనా ఉత్తి గేదెలు నాటు గేదెలు కొంటున్నారు మీరు, ఒరిజినల్ క్వాలిటీ కూడా కొంటలేదు.
ఉమ్.
మీరు ఇబ్బంది పడిపోతున్నారు.
ఉమ్.
తోలుకెళ్ళి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు మామూలుగా. మీరు ఇబ్బంది పడుతున్నారు, మా డబ్బు ఇది కాదు.
ఉమ్.
అయితే నువ్వు రైతు, నేను రైతుని కాబట్టి రైతుకి బాధ తెలుసున్నవాడిని కాబట్టి చెప్తున్నాను. అది
సో చూసుకోవచ్చు, ఇక్కడ shekar dairy farm దగ్గర గేదెల అమ్మకానికి కూడా ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలుగా మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు అనేసి చెప్తున్నారు.
పని పనిది పనిది.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి. Thank you.